హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వ కిచిడీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. జనరల్గా జొన్నల్ని మన డైలీ డైట్లో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కానీ మనం జొన్నలని అలా డైలీ ఇంక్లూడ్ చేసుకోలేము కాబట్టి ఇలా అప్పుడప్పుడు కిచిడీ ప్రిపేర్ చేసి తిన్నాము అంటే హెల్త్కి చాలా మంచిది. ఈ కిచిడీని తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తలా ఒక కప్పు తింటే చాలా ఎనర్జీ. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి మనం ఈ జొన్న జావని అలవాటు చేయాలి. ఇక్కడ నేను పెసరపప్పుతో చేస్తున్నాను కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఈ కిచిడీలోకి మునగాకును తీసుకుంటున్నాను. మునగాకు వల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ కిచిడీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి పచ్చ జొన్న రవ్వను తీసుకుంటున్నాను. ఈ జొన్న రవ్వ ఏ సూపర్ మార్కెట్లో అయినా చాలా ఈజీగా దొరుకుతుందండి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, రవ్వ ఏమాత్రం లావు ఉండాలి. ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. కావాలి అంటే పెసరపప్పు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. ఇలా నీళ్లు వేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడగాలి. జొన్న రవ్వలో పైన పొట్టు ఉంటుంది కాబట్టి ఇలా 1-2 సార్లు నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మునిగే వరకు నిండా నీళ్లు పోసి కనీసం 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ అంత టైం లేదు అంటే కనీసం 2 గంటల పాటైనా నానబెట్టిన తర్వాత మాత్రమే ఈ కిచిడీ ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే డైజెషన్ ఇష్యూస్ ఉండవు. ఇక్కడ నేను 6 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూస్తున్నాను చూడండి. ఇలా చక్కగా నాని ఉంటుంది కదా. ఇప్పుడు ఈ నీళ్లతో కాకుండా నీళ్ళని పక్కకు పెట్టి మనం రవ్వని పప్పుని ఇలా కుక్కర్లోకి వేసేయాలి. ఇలా కుక్కర్లోకి వేసి ఇక్కడ నేను రవ్వ ఒక కప్పు, అలాగే పెసరపప్పు ఒక కప్పు, మొత్తం 2 కప్పులు తీసుకున్నాను కదండి. మళ్ళీ సేమ్ అదే కప్పుతో నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను అదే కప్పుతో 6 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మనకి ఎక్స్ట్రా వాటర్ లేకుండానే ఈ కిచిడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా 6 కప్పుల వరకు నీళ్లు వేసి మీకు ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కల్ని వేశాను. అల్లం తరుగుని పోపులో వేయటం కోసం తరిగి పెట్టాను. నెక్స్ట్ ఒక గుప్పెడు వరకు మునగాకుని వేస్తున్నాను. నీట్గా క్లీన్ చేసిన మునగాకు కూడా వేసేయాలి. ఆ తర్వాత చిటికెడు పసుపుని, నెక్స్ట్ కొంచెం మాత్రమే ఉప్పుని, అలాగే కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇక్కడ నేను ఎక్కువసేపు నానబెట్టాను కాబట్టి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా కూడా పోయిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ చూడండి, పప్పు అలాగే రవ్వ చాలా బాగా ఉడికింది. అలాగే కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మ్యాషర్తో కానీ లేకపోతే ఒక గరిటెతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ ఇలా మ్యాష్ చేయాలి. ఆల్రెడీ మెత్తగా ఉడుకుంటుంది కాబట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా మ్యాష్ చేసాము అంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రుచి చూసి ఉప్పు వేసుకొని అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇక్కడ మనం 6 కప్పుల నీళ్లు తీసుకున్నాం కదండి, ఎక్స్ట్రా మళ్ళీ వాటర్ పోయకుండానే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ గట్టిగా కావాలి అంటే కొంచెం నీళ్లు తగ్గించి వేసుకోవచ్చు, లూజ్గా కావాలి అన్నా కొంచెం నీళ్ళని వేడి చేసి ఈ స్టేజ్లో కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు పోపు కోసం కొంచెం నెయ్యి నూనెని కలిపి తీసుకున్నాను. ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి నెక్స్ట్ కొంచెం జీడిపప్పుల్ని వేశాను. అలాగే కొంచెం మిరియాల పొడిని, నెక్స్ట్ కొంచెం జీలకర్రని, అలాగే కరివేపాకును కూడా వేసి ఈ పోపు అంతా కూడా చక్కగా వేయించుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కిచిడీలో వేసి తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన కిచిడీని వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుందండి. చల్లారితే కాస్త గట్టి పడుతుంది. ఒకవేళ చల్లారింది అంటే కొంచెం నీళ్లు వేసి వేడి చేసి అట్లయినా తినొచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన జొన్న రవ్వ కిచిడీని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా, ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా, లేకపోతే ఈవినింగ్ డిన్నర్లోకైనా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, చాలా సింపుల్గా జొన్న రవ్వ కిచిడి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.